నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు చిరుమామిళ్ళ వెంకట్ అండి. నాది మాచర్ల నియోజకవర్గం నుంచి వచ్చానండి.
రాష్ట్రంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి పరిష్కార దిశగా మంత్రి నారా లోకేష్ గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
చాలా ఆనందంగా ఉందండి. నేను లోకేష్ గారితో పాటు పాదయాత్రలో పాల్గొన్నానండి. మేము పడ్డ కష్టానికి తగిన ఫలితం దక్కిందండి. లోకేష్ గారు ఎంత కష్టపడ్డారంటే పాదయాత్రలో ఆయన కష్టానికి తగ్గ ఫలితం ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ అమరావతి కానీ, పోలవరం కానీ, రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పర్టికులర్గా మంగళగిరిలో ఎంత మంచిగా అభివృద్ధి చేస్తున్నారంటే లోకేష్ గారి గురించి మనం చెప్పాలంటే రోజులు సరిపోవండి. ఇవాళ అతని శాఖకు సంబంధించి చాలా డెవలప్మెంట్లు, అతని శాఖ కానీ, IT కంపెనీలు కానీ ఏవైనా సరే ఆయన అభివృద్ధిలో ముందుంటున్నారండి. చంద్రబాబు గారితో పోటీ పడుతున్నారు లోకేష్ గారు. ఆ రోజున ఆ రోజు ప్రభుత్వం ఒక పిల్లగాడికే ఇస్తే ఇవాళ ఎంతమంది ఉంటే అంత కుటుంబంలో అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున మొన్న ఇవ్వటం జరిగింది. వా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఏవైతే పాదయాత్రలో చెప్పారో అదేవిధంగా సూపర్ సిక్స్ హామీలు అమలవుతున్నాయి. విద్యార్థులకి ఆ రోజుకి ఈ రోజుకి స్కూల్స్లో కానీ వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి పెట్టే మధ్యాహ్నం భోజనంలో కూడా చాలా క్వాలిటీగా సన్నబియ్యం పెట్టి చాలా క్వాలిటీగా ఇవాళ విద్యార్థులు చదువులు కానీ, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఫోటోల మీద పిచ్చితో అతను ఫోటో వేసుకొని బ్యాగుల మీద, బెల్ట్ల మీద, ఆఖరికి పుస్తకాల మీద కూడా అతనేదో దేశ నాయకుల్లాగా, దేశానికి స్వతంత్రం తెచ్చినోళ్ళలాగా ఫోటోలు వేసుకొని అనేక విచ్చలవిడి కార్యక్రమాలు, ప్రజాధనాన్ని చాలా నా నాసిరకమైన బ్యాగులు ఇచ్చి ప్రజాధనాన్ని చాలా వరకు లూటీ చేశారండి. ఇవాళ అలా కాదు, క్వాలిటీ బ్యాగులు, బెల్ట్ మీద కూడా గొప్పవారి ఫోటోలు వేసి చాలా గొప్పగా బ్యాగులు కానీ ఏవైనా సరే పుస్తకాలు కానీ క్వాలిటీగా ఇవ్వటం జరిగిందండి. ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ, ఎవరి మంత్రులు కానీ ఎవరి ఫోటోలు లేకుండా క్వాలిటీగా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇవాళ ఉచిత బస్సు ఇవ్వటం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఆ రోజున డ్వాక్రా మహిళలు పెట్టిన తెలుగుదేశం పార్టీయే ఎప్పుడైనా సరే స్త్రీలు సగం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అండి. ఆ రోజున అన్నమూరి అన్న నందమూరి తారక రామారావు గారు ఆడవాళ్ళకి ఆస్తిలో హక్కు ఇచ్చిన, ముప్పై మూడు శాతం ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చిన, తర్వాత చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలు పెట్టినా, ఏమి చేసినా సరే స్త్రీల పట్ల గౌరవంతో ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అండి. ఆనాడు ఒక మహిళని, ఒక దళిత మహిళని స్వీకరణ చేసిన, అనేక విధాలుగా మహిళల్ని ప్రోత్సహించడంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందండిందండి. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు మహిళలకి తగు ప్రాధాన్యత ఇస్తా అన్ని రంగాల్లో ఒక మహిళ ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ కానీ లోకేష్ గారి స్పీచ్ కానీ చూస్తే మహిళల్ని ఎంత గౌరవిస్తారనేది మనకు అర్థమవుతుందండి. ఇవాళ కుటుంబం బాగుపడాలన్నా నిలబడాలన్నా మహిళల వల్లనే. వాళ్ళే రూపాయి రూపాయి పొదుపు చేయగలరు, రూపాయి రూపాయి పొదుపు చేసి కుటుంబాన్ని నిలబెట్టగలరని నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ అండి. అందుకే ఆ రోజున డ్వాక్రా సంఘాలు పెట్టి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఆ స్త్రీ శక్తి వాళ్ళ శక్తి ఏందో నిరూపించుకోవాలని తప్పించే పార్టీ తెలుగుదేశం పార్టీ అండి. ఎప్పుడైనా మహిళలకి అండగా ఉందండి. ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు నారా లోకేష్ గారి వరకు. వైసీపీ వాళ్ళు కనీసం వాళ్ళు ఒక్క బస్సు ఇచ్చారండి? కనీసం ఆర్డినరీ బస్సుకి ఇచ్చారా? కనీసం మహిళల పట్ల గౌరవం ఉందా? అసెంబ్లీలోనే సాక్షాత్తు మహిళల్ని కించపరిచిన నీచమైన పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ అండి. వాళ్ళ గురించి మనం అనుకోవాల్సిన పని లేదండి. మనం ఏ మంచి చేసినా దాంట్లో ఏదో ఒక లోపం వెతికే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ అండి. అలాంటి అసమర్థ నాయకుల్ని, అలాంటి దద్దమ్మల్ని ఐదు సంవత్సరాలు వాళ్ళకి పరిపాలన అప్పచెబితే ఏది చేయటం చేతగాక, కనీసం ఒక ఇటుక పెట్టడం కూడా చేతగాక అవినీతిలో కూరుకుపోయి పదకొండు సీట్లకి పెళ్ళుమని చంప పగలగొట్టినా కానీ ఈరోజు సిగ్గు శరం లేకుండా ఇంకా వాగుతున్నారంటే అలాంటి వైఎస్ఆర్సీపీ గురించి, అలాంటి పార్టీ గురించి మనం ఆలోచించుకోవాల్సిన పని లేదండి. మనం వెళ్తూ ఉంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి దారిలో, వాటి మానాన వాటిని మురగనివ్వండి, మన పని మనం చేసుకుందాం. మనం ఎంత మంచి చేసినా ఏదో ఒక లోపం ఎత్తి చూపించే పార్టీయే వైఎస్ఆర్ పార్టీ. ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కడుతుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ఆ రాళ్ళల్లో రప్పల్లో ఏం కడతావు, కంప్యూటర్ అన్నం పెట్టుద్దా అని క్వశ్చన్ చేసిన దద్దమ్మలండి వీళ్ళు. అదే హైటెక్, అదే కంప్యూటరు ఇవాళ అన్నం పెడుతుందండి. ఇవాళ పత్తి సగటు రైతు కానీ, కూలీ కొడుకు కానీ, కూలీ అతని కొడుకు కానీ, రైతు కొడుకు కానీ కంప్యూటర్ చదువుకొని ఇవాళ అమెరికాల్లో ఇతర దేశాల్లో జాబులు చేస్తా వాళ్ళ తల్లిదండ్రులు తలెత్తుకునే విధంగా నలుగురిలో గౌరవంగా ఒక రైతు కానీ ఒక రైతు కూలీ కొడుకు కానీ సగౌరవంగా బతికే విధంగా ఇవాళ IT నిలబెడుతుందండి, ఉద్యోగాలు నిలబెడుతున్నాయి. ఆ రోజు కంప్యూటర్ అంటే కంప్యూటర్ అన్నం పెట్టుద్దా అని ఏడ్చిన వాళ్ళే ఇవాళ ముక్కు మీద ఏలేసుకునే పరిస్థితి అండి. అదేవిధంగా ఇవాళ కూడా తప్పుడు ప్రచారం, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కొడుకు దాకా కూడా వాళ్ళు చేసే అభివృద్ధి ఏం లేదండి. వాళ్ళకి అధికారం ఇస్తే ఆ రోజున రాజశేఖర రెడ్డి కొడుకున కొడుక్కి అవినీతి పగ్గాలు అప్పచెప్పి పైకేదో నాలుగు పథకాలు పెట్టడం, దాంట్లో కూడా అవినీతి, ప్రతి దాంట్లో అవినీతి చేసుకుంటా ఆ రోజు రాజశేఖర రెడ్డి ఆ విధంగా దోచుకుంటే ఇవాళ కొడుకు ఉచితాలు నాలుగు పెట్టి మొత్తం రాష్ట్రాన్ని లూటీ చేసి పడేశాడండి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇవాళ మళ్ళీ ఎక్కడా తప్పుడు ప్రచారం, అమరావతి సదును భూమి దాంట్లో కన్స్ట్రక్షన్స్ నిలబడవు, మునిగిపోద్ది అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్న ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలండి? ఒక్కటే ఈ హాఫ్ నాలెడ్జి బ్యాచ్ గురించి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి లేదండి. వీళ్ళు అభివృద్ధి అంటే ఏం చెబుతారంటే రొయ్యలు, చేపలు, మటన్ మార్ట్లు, అది వాళ్ళ అభివృద్ధి. మన అభివృద్ధి ఏంటంటే పిల్లగాళ్ళు ఏదైనా సరే ఏ రాష్ట్రమైనా ఏ దేశానికి పోయినా ఇవాళ మన ఆంధ్రులు సీఈఓగా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు క్రెడిట్. ఆ రోజున IT కాబట్టే ఇవాళ అనేక దేశాల్లో అనేక రంగాల్లో ముందున్నామండి మనం. అలాంటి పిచ్చి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. జస్ట్ మన పని మనం చేసుకుంటూ వెళ్ళటమే. మనం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఇంకొక నెక్స్ట్ ఒక్క పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే నెంబర్ వన్ స్టేట్ అవుతుందండి ఆంధ్రప్రదేశ్. భారతదేశంలోనే ప్రపంచ దేశాలన్నీ ఆంధ్ర కల్లి చూసే విధంగా చేసే సత్తా ఒక చంద్రబాబు నాయుడికే ఉందండి. మిగతా ఈ దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి లాగా అబద్ధాలు చెప్పడు, ఉన్నదున్నట్టే అతను ప్రతి క్షణం ప్రజల గురించి ఆలోచిస్తాడండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతి క్షణం తన స్వార్థం, తన అవినీతి, తన సంపాదన, తన ఆఖరికి చెల్లికి తల్లికి కూడా ఆస్తిలో వాటాయి ఈకుండా మెడబెట్టి బయటికి నెట్టిన వ్యక్తులండి, దుర్మార్గులు. వాళ్ళు మాట్లాడే మాటలు మనం పట్టించుకోవాల్సిన పనే లేదు. జస్ట్ మన పని మనం చేసుకుంటూ వెళ్ళటమే. పదేళ్లలో భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్ స్టేటు ఆంధ్రప్రదేశ్ కాబోతుందండి. Quantum value that is Chandrababu Naidu. యాభై సంవత్సరాల ఫ్యూచర్ ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఇలా క్వాంటమ్ వాల్యూ పెట్టాడంటే ఈ పెచ్చి వెధవలు కామెంట్ చేస్తున్నారు. యాభై ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత చూడండి, ఆంధ్రప్రదేశ్ని తలదన్నే రాష్ట్రమే ఉండదు మన భారతదేశంలో, గుర్తుపెట్టుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.